అస్య దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక Marakatha Sri Lakshmi Ganapati సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం Darbharu సేవాంగత్వేన దర్బారు సేవ మవధారయ. Marakatha Sri Lakshmi Ganapati స్వామి వారి ఆలయంలో ప్రతి బుధ శుక్ర ఆదివారాలు దర్బారు సేవను నిర్వహిస్తూ దర్బారు సేవలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తము మరియు భూదాన నిమిత్తము మరియు జరగబోయే కార్యక్రమాల గురించి మనం దర్బారు సేవలో ప్రస్తావించుకోవడం ఆలయ సాంప్రదాయం. అయితే అన్నప్రసాదానికి ద్రవ్యము సమర్పించినటువంటి దాతల యొక్క పేర్లు: యాలకుల గోత్రం నరసింహారెడ్డి గారు 1000 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. మినకుల గోత్రం తుమ్మన పల్లి నరసయ్య గారు 508 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. పసునూరి గోత్రం పి మధుమిత రిషిత 501 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. శ్రీవత్స గోత్రం అభిక్షితరావు 505 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. పైడిపాల గోత్రం ఏ రవికుమార్ 500 రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. పసుపునోళ్ళ గోత్రం మధుబాబు శ్రావణి 521 రూపాయలు సమర్పించారు. కొత్తల గోత్రం వర్షిత మధుసూదన్ లత ప్రణవి 501 రూపాయలు సమర్పించారు. పసుపులేటి గోత్రం రాములు 500 రూపాయలు సమర్పించారు. గంధమాల గోత్రం కీర్తిశేషులు మండల రామారావు గారి జ్ఞాపకార్థం ధర్మేంద్ర కుమార్, కీర్తిశేషులు సరోజ గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు బి రవిశంకర్ గారు. గంధమాల గోత్రం కీర్తిశేషులు మండల రామారావు గారి జ్ఞాపకార్థం ధర్మేంద్ర గారు 601 రూపాయలు సమర్పించారు. అలాగే కీర్తిశేషులు సరోజ గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు బి రవిశంకర్ 1116 రూపాయలు సమర్పించారు. సుపర్ణ సగోత్రం భాగ్యలక్ష్మి సాయి కుమార్ 501 రూపాయలు సమర్పించారు. సుపర్ణ సగోత్రం సాయి కుమార్ 501 రూపాయలు సమర్పించారు. అలాగే స్వామివారి అన్నప్రసాద నిమిత్తము మిరియాకుల గోత్రం మాధవరపు శ్రీ రంగారావు గారు, అరుణ దంపతులు పెళ్లి రోజు సందర్భంగా స్వామివారి అన్నప్రసాద నిమిత్తము 1116 రూపాయలు సమర్పించారు. మరకత శ్రీ లక్ష్మీ గణపతి అన్నప్రసాదార్థం భూదానార్థం ద్రవ్యం దత్వా తత్సర్వే జనానాం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం వేద ఆశీర్వచనం కరిష్యే.
హరి ఓం. బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే స్త్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుధాజమానై ప్రమోదమానై రతిమన్యమానై పుత్రై పౌత్రే శ్రియవర్ధతాం. నవో నవో భవతి ధ్యాయమానో కేతురససా మేత్యగ్రే భాగం దేవేభ్యో విదదా ధ్యాయం ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Marakatha Sri Lakshmi Ganapati సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ, జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ, జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ.